అండి, welcome back to Uma silk nine double six అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. ఈరోజైతే మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. మంచి మహేశ్వరి సిల్క్ శారీస్తో అయితే మీ ముందుకైతే వచ్చానండి. బట్ వీడియోలోకి వెళ్ళే ముందైతే స్మాల్ రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి మన ఛానల్ని. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే వీడియో చూసాక శారీస్ ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ బాక్స్లో మాత్రం కామెంట్ పెట్టడం అయితే మర్చిపోవద్దు. ఓకేనా? వీడియోలోకైతే వెళ్ళిపోదామా? మంచి కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. ఈ రోజు వచ్చేసి అయితే మనకి ప్యూర్ ప్రీమియం క్వాలిటీలో మహేశ్వరి సిల్క్ ఫ్యాబ్రిక్ శారీస్ అండి. ఎంత బాగున్నాయో శారీస్ వచ్చేసి అయితే ఇలా చూడండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే మనకి ఎక్సలెంట్గా ఉంటుందండి, సూపర్గా ఉంటుందండి. ప్రీమియం క్వాలిటీ మేడం శారీ వచ్చేసి అయితే మంచి కలంకారీలో మహేశ్వరి సిల్క్ ఫ్యాబ్రిక్ మనకి స్మాల్ బార్డర్లో అయితే ఇలా అయితే వస్తుందండి. పైన వచ్చేసి కిందికి వచ్చేసి అయితే మనకి ఇలా కొంచెం కలంకారీ ప్రింట్లో వచ్చేసి అయితే స్మాల్ బార్డర్ కిందికి కూడా వస్తుంది. బట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి నిజంగా. శారీ వచ్చేసి అయితే ఇలా ఉంటుంది చూడండి. బట్ మనకి శారీ పళ్ళు పాట అనేది మంచి కలంకారీలో ఇలా కలంకారీ ప్రింట్తో పళ్ళు పాటు హెవీ పళ్ళు పాటు అయితే వస్తుందండి. అలాగే బ్లౌజ్ పార్ట్ అనేది కూడా బార్డర్ కాంట్రాస్ట్లోనే మనకి బ్లౌజ్ పార్ట్ కూడా వస్తుందండి. ఇలా ఓవరాల్గా శారీ అంతా కూడా మనకి పింక్ కలర్లో ఉంటుంది. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. పళ్ళు పార్ట్ అయితే చూసారు కదా, హెవీ మనకి కలంకారీ హెవీ పార్ట్లో అయితే పళ్ళు పార్ట్ అయితే వస్తుంది. ఓవరాల్గా శారీ అంతా కూడా మనకి ఇలా పింక్ కలర్ కాంబినేషన్లో అయితే శారీ అయితే ఉంటుందండి. బట్ శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే మనకి సూపర్గా ఉంటుందండి. ఎంత బాగుంటుందో శారీ వచ్చేసి అయితే ప్రీమియం క్వాలిటీ మేడం. ఈ శారీ అంతా కూడా మనకి ప్రీమియం క్వాలిటీ అండి. మహేశ్వరి సిల్క్ శారీలోనే మనకి ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. బట్ నేను కట్టుకున్న శారీ కూడా మంగళగిరి శారీ అండి. ఇది వచ్చేసి కాస్ట్ తక్కువలో ఉంటుంది. ఇది అయితే ప్రీమియం క్వాలిటీ అండి. మీకు ఫ్యాబ్రిక్ చూడంగానే తెలిసిపోతుంది. ఓకేనా? ఇలా చూడండి. జస్ట్ మనకి కాస్ట్ వచ్చేసి కూడా thousand fifty free shipping all over India అండి. Thousand fifty free shipping all over India. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. కలర్ చార్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. మంచి పార్టీ వేర్ లుకింగ్ మాత్రం పార్టీ వేర్ లుకింగ్ ఉంటుంది. చాలా బాగుంటుందండి. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. మంచి ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి ఇవన్నీ కూడా. కలర్ చార్ట్ కూడా అవసరం అండి, అంత బాగున్నాయి. చూపిస్తా, ప్రతి ఒక్క కలర్ చార్ట్ కూడా చూపించేస్తాను మీకు. Just thousand fifty free shipping all over India అండి. ఓకేనా? నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మంచి పెసర రంగు గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. చూడండి. బట్ కలర్ చార్ట్ కూడా ఎక్సలెంట్గా వచ్చేయండి. అన్ని కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్గా ఉన్నాయండి. ఇలాగా ఫ్యాబ్రిక్ కూడా మీకు జూమ్లోనే కూడా మీరు చేసి చూడండి ఎంత బాగున్నాయండి. పళ్ళు పార్ట్, ఇది పళ్ళు పార్ట్ అండి.
ఇది మంచి కలంకారీ పళ్ళు పార్ట్. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి బ్లౌజ్ పార్ట్. ఓవరాల్గా శారీ లుకింగ్ కూడా నేను మీకు చూపిస్తున్నాను. చాలా చాలా బాగుందండి. మనకి జర్నీ పర్పస్ అయినా చిన్న చిన్న అకేషన్స్కి కూడా ఈ శారీస్ అయితే చాలా బాగుంటాయండి. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు మేడం శారీస్ అయితే. ఇది మంచి పెసర రంగు గ్రీన్ కలర్ కాంబినేషన్లో శారీ అండి. చాలా బాగుందండి. ఓకేనా? Thousand fifty free shipping all over India అండి. బేసిక్గా అన్ని శారీస్కి బ్లౌజ్ అనేది పళ్ళు పాట అనేది సేమ్ వస్తుందండి. మంచి కలంకారీ ప్రింట్లో బ్లౌజ్ అనేది పళ్ళు పాట అనేది సేమ్ వస్తుంది మనకి. ఇలా బార్డర్ కాంట్రాస్ట్లో మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. పళ్ళు అనేది అయితే మంచి కలంకారీ డబుల్ కలర్లో, అంటే బార్డర్ కలర్ ప్లస్ శారీ కలర్లో మంచి హెవీ పళ్ళు పాట అయితే వస్తుంది. ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉందండి. జస్ట్ మనకి కాస్ట్ వచ్చేసి అయితే థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. చూసారు కదా ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే. కలర్ చార్ట్ కూడా చూడండి ఎంత చక్కగా నీట్గా ఉందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే. ఓకేనా? ఇది వచ్చేసి మనకి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. నేవీ బ్లూ కలర్ కాంబినేషన్కి వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ బార్డర్, పళ్ళు పార్ట్ బ్లౌజ్ పార్ట్ కూడా మనకి పింక్ పళ్ళు బార్డర్ కాంట్రాస్ట్లోనే మనకి పళ్ళు బ్లౌజ్ కూడా ఉంటుందండి. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మంచి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. రామా గ్రీన్ కలర్ కాంబినేషన్కి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. చాలా బాగుందండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉందండి. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. జస్ట్ కాస్ట్ వచ్చేసి అయితే thousand fifty free shipping madam. ఓకేనా? Thousand fifty free shipping. నిజంగా కలర్ చార్ట్ అనేది అయితే ఎక్సలెంట్గా వచ్చిందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి అయితే మనకి grey with grey colour combination అండి. గ్రే కలర్ కాంబినేషన్కి మంచి రెడ్ మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. గ్రే కలర్ కాంబినేషన్కి మంచి రెడ్ మెరూన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. పార్టీ వేర్ లుకింగ్ ఉంటుంది మేడం శారీ వచ్చేసి అయితే మంచి పార్టీ వేర్ లుకింగ్లో ఉంటుంది. శారీస్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి. మంచి grey with red maroon colour combination sari colour combination అండి. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మంచి జాముని పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇలా మంచి జాముని పింక్ కలర్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్కి వచ్చేసి అయితే జస్ట్ మనకి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే బార్డర్ అయితే వచ్చిందండి.
లేవండి అవి చూపించేటివి.
పళ్ళు పాటు విత్ బ్లౌజ్ పార్ట్ కూడా ఇదే కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది మేడం. ఇలా చూడండి,
మన దగ్గర ఉన్నాయి పెడతాం కదా, వేరే వాళ్ళ
ఇలా చూడండి జాముని కలర్ కాంబినేషన్కి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్. పళ్ళు పాటు అనేది నేను చూపించాను కదా ఒక శారీకి అయితే, అలాగే డబుల్ కలర్లో ఇలా మనకి సూపర్గా వచ్చిందండి. మంచి డిజైనర్ పీస్లో ఉంది మేడం. బ్లౌజ్ వచ్చేసి అయితే రామా గ్రీన్ కలర్ కాంబినేషన్లో డాట్స్లో ఇలా అయితే వస్తుంది. Just thousand fifty free shipping sari cost వచ్చేసి. ఓకేనా? సూపర్గా ఉన్నాయండి. కలర్ చార్ట్స్ అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి మేడం. ఆల్ కలర్ కాంబినేషన్స్ హైలైట్గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Nine eight double six triple three two three ఫోర్కి వాట్సాప్ చేసేసేయండి. దాంట్లోనే ఇంకొక వెరైటీ మేడం, దీంట్లో మాత్రం ఒక టూ పీసెస్ అవైలబుల్లో ఉన్నాయండి. ఇది వచ్చేసి కూడా మనకి మహేశ్వరి ప్యూర్ ప్రీమియం క్వాలిటీలో మహేశ్వర్ సిల్క్ ఫ్యాబ్రికే మేడం. జస్ట్ ఇది కూడా మనకి థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Thousand fifty free shipping. మంచి black and maroon colour combination అండి.
Black with maroon colour combination. Colour combination మాత్రం ఆసమ్ అండి. ఎంత ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే నిజంగా ఎక్సలెంట్గా ఉందండి. ఇది పళ్ళు పార్ట్, మంచి కలంకారీలో పళ్ళు పార్ట్ అండి. ఇలా ఎంత బాగుందో తెలుసా అండి. పళ్ళు పార్ట్ కూడా సూపర్గా ఉందండి. ఇది blouse part. Next just thousand fifty free shipping all over India. ఓకేనా? కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. దీంట్లో వచ్చేసి అయితే టూ పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఈ డిజైన్లో వచ్చేసి అయితే టూ పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. మంచి black with maroon colour combination. Next one colour వచ్చేసి అయితే మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి. పింక్ కలర్ కాంబినేషన్కి navy blue colour combination border అయితే వచ్చిందండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉందండి నిజంగా. మేడం ప్రైస్ వచ్చేసి కూడా మనకి ప్రీమియం క్వాలిటీలో కాస్ట్ అనేది మనకి ఫ్యాబ్రిక్ని బట్టి కాస్ట్ అనేది ఉంటుంది మేడం. ఓకేనా మేడం? ఇలా చూడండి, నావీ బ్లూ కలర్ కాంబినేషన్కి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చింది. శారీ మాత్రం సూపర్గా ఉందండి. డిజైన్ కూడా ఎక్సలెంట్గా ఉంది చూడండి. Just thousand fifty free shipping, thousand fifty free shipping all over India. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు మేడం. బట్ నేను పేరప్ చేసిన శారీ వచ్చేసి అయితే మంగళగిరి శారీ అండి. కాస్ట్ వచ్చేసి కూడా సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. నేను పేరప్ చేసిన శారీలో కూడా కలర్ చార్ట్ అయితే ఉంది. ఇందాక చూపించిన అయితే ప్యూర్ ప్రీమియం క్వాలిటీలో మహేశ్వరి సిల్క్ శారీస్, మంచి ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా ఏ కలర్ కావాలనుకున్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Nine eight double six triple three two three ఫోర్కి వాట్సాప్ చేసేసేయండి. కింద నెంబర్ కూడా పిన్ చేసేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? శారీస్ అయితే ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టడం అయితే మర్చిపోవద్దు. ఓకేనా? వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ప్లీజ్ మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి తప్పకుండా. ఓకేనా ఫ్రెండ్స్? Thank you అండి. Thank you for watching అండి. Thank you so much. Bye అండి.